గ్రామీణ హొం ఫుడ్స్ పేరుతో 30 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసి నిర్వాహకులు బోర్డు తిప్పేశారు. దీంతో బాధితులందరూ రూరల్ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆశ్రయించారు. వెంటనే ఆయన బాధితులతో కలిసి నెల్లూరు దర్గామిట్ట పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. పూర్తి స్థాయిలో విచారించి బాధితులకి న్యాయం చేయాలని సీఐని గిరిధర్ రెడ్డి కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రాంచైజీల పేరుతో వందలాది మంది నుంచి డిపాజిట్లు తీసుకుని నిర్వాహకులు మోసం చేశారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. సుమారు 30 కోట్ల నుంచి 35 కోట్ల వరకు కుంభకోణం జరిగిందని, దీనిపై న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
నమస్తే అండి, నా పేరు మంతెన సుజాత అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మందలపల్లి దమ్మపేట నుంచి వచ్చానండి. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, తెలంగాణ అండి మాది. ఈ విషయంలో ఇందాకడ దాకా కూడా మాకు భయంగానే ఉంది సార్. ఏంటంటే ఇది ఏమవుతుందా ఏమవుతుందా అని. కానీ లోకల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు చాలా బాగా స్పందించారండి. ఎందుకు మాకు కొంతలో కొంత చాలా ఊరట కలిగింది సార్. మా అందరికీ చాలా బాగా ధైర్యాన్ని ఇచ్చారు. మాకు గ్యారంటీగా న్యాయం జరిగిద్దని సార్ ద్వారా మాకు రేపొద్దున కల్లా మాకు ఏది ఏంటి పరిష్కారం జరిగిద్దని మాకు బలమైన నమ్మకాన్ని ఇచ్చారు సార్. సారు చాలా thank you very much అండి. మాలాంటి వాళ్ళు ఇంకెవరూ కూడా ఇది ఆన్లైన్లో చూసి మాత్రం ఇట్లాంటి వాటికి ఎంకరేజ్ చేయకండి సార్, దయచేసి. ఇంక ఏది కూడా నమ్మకండి సార్. చాలా thanks అండి.
తణుకు నుంచి వచ్చామండి. అలాగే ఏపీ తెలంగాణ నుంచి కూడా వచ్చాము అందరం. ఈ రోజున గ్రామీణ ఫుడ్స్ మాకు చేసిన అన్యాయానికి మేము 3 నెలల నుంచి పడుతున్న సఫర్కి భరించలేక ఈ రోజు ఒక 60-70 మంది కలిపి ఈ రోజు నెల్లూరుకు వచ్చామండి. నెల్లూరుకు వచ్చి మా ప్రాబ్లం సొల్యూషన్ తెలుసుకుందామని ఇలాగ ఈవినింగ్ ఎమ్మెల్యే గారి కార్యాలయంకి వెళ్ళి మేము మా ప్రాబ్లం విన్నపాన్ని తెలియపరిచామండి. తెలియపరచగానే వాళ్ళు ఇమీడియట్ గా లేదు, మీరు ఇక్కడి నుంచి వచ్చారు, మీరు అందరూ మధ్యతరగతి కుటుంబాలు, మీ అందరం వెనకాల ఉంటామని ఒక భరోసా మాకు ఇచ్చి ఈ రోజు నిజంగా మాకు స్టేషన్ కి సార్ వచ్చి మా వైపు ఉన్నారని 100% ఇవాళ మేము నమ్మామండి. మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి 100% ఈరోజు చాలా మేము హ్యాపీగా ఉన్నాము. ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మా వెనకాల వీళ్ళందరూ ఉన్నారని మేము చాలా హ్యాపీగా ఉన్నాం సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు సాగర్ అండి, తణుకు నుంచి వచ్చాను సార్ నేను. కానీ ఒకటి సార్, ఇలాంటి ఫ్రాంచైజీలు ఎప్పుడు మోసపోకండి, మధ్యతరగతి కుటుంబం వాళ్ళు నమ్మకండి. ఫ్రాంచైజీలు అన్నీ కూడా మోసమే, ఏది కూడా సరిగ్గా జరగదు,
వీళ్ళ పేర్లన్నీ చెప్పండి సార్, వీళ్ళ పేర్లన్నీ చెప్పండి.
రేపు వస్తాయి, రేపు అప్డేట్ చేద్దాం, రేపు వస్తుంది.
సరిగ్గా కూడా జరగదండి. ఈ యాడ్స్, ఇంకొకటి ఏంటంటే యాంకర్లు, మెయిన్ యాంకర్లు అవని, చిన్న చిన్న స్టార్స్ అవని వీటిని ప్రమోట్ చేస్తున్నారండి యూట్యూబర్స్.
చాలా బాధ పెట్టారు సార్.
దయచేసి మీ 10,000కో 20,000కో 1,00,000 రూపాయలకు ఆశపడి ప్రమోట్ చేసి మాలాంటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళని అన్యాయం చేయకండి సార్ దయచేసి. మేము మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం సార్, ఇలాంటి ప్రమోషన్ అయితే చెయ్యొద్దు.
ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయానికి ఒక 50-60 మంది సాయంకాలం 5 గంటలకి రావడం జరిగింది. ఈవినింగ్ 5 to 5, 6, 5, 5:30 కల్లా రావడం జరిగింది. ఏందన్నా సమస్యను అడిగినప్పుడు గ్రామీణ హొం ఫుడ్స్ అనే ఒక సంస్థను పెట్టి ఈ సంస్థ ద్వారా మాకంతా కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సంస్థ ద్వారా ఏదైతే గ్రామీణ హొం ఫుడ్స్ అనే సంస్థ పెట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫ్రాంచైజీ ఇచ్చే కార్యక్రమం పెట్టి ఒక్కొక్కరి దగ్గర 3.5 లక్షల రూపాయలు అమౌంట్ తీసుకుని, ఆ అమౌంట్ 3.5 లక్షలు తీసుకున్న క్రమంలో మీకు 3.5 lakhs మాకు పే చేసిన తర్వాత మీకు సంబంధించిన కొంచెం ఇంటీరియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొంచెం మెటీరియల్ పంపిస్తాం, కొంచెం ఇంటీరియర్ చేయడం జరుగుతుంది, కొంచెం మెటీరియల్ కూడా పంపిస్తాం. దాంతోపాటు దీనికి
కమిషన్ శాలరీ.
సంబంధించి ఒక స్కీమ్ కూడా వీళ్ళందరూ కూడా అనౌన్స్ చేశారు. కమిషన్ అని కానీ, లేదంటే రెంట్ కింద ఇంతని, అదేవిధంగా శాలరీ ఇంతని, 12,000, 8,000 రకరకాల అవన్నీ కూడా వారు మీకు వివరిస్తారు. అవి చేసిన క్రమంలో భాగంగా గత వీరు చెప్పిన ప్రకారం ఒక 3-4 నెలల నుంచి కూడా దీనికి సంబంధించి ఏదైతే ఫ్రాంచైజ్ ఇచ్చేటప్పుడు 3.5 లక్ష కట్టించుకున్నారో, ఆ కట్టించుకునే క్రమంలో ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం వాళ్ళకి తిరిగి గత 3-4 నెలల నుంచి కూడా రెస్పాండ్ కావట్లేదు అనే ఒక ఆందోళన వారిలో మొదలైన తర్వాత పలు దఫాలు వారు వారితో మాట్లాడడం, కొన్నిసార్లు వీరు ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఫోన్ ఎత్తకపోవడం, ఇవన్నీ దరిమిలా ఇంకా కూడా వారికి మరింత ఆందోళన చెంది నెల్లూరుకి ఈరోజు వివిధ రెండు రాష్ట్రాల నుంచి కూడా రకరకాల దాదాపు 550 మందో ఎంతమంది ఉన్నట్టున్నారు. దీంట్లో ప్రస్తుతానికి ఒక 60-70 మంది వచ్చున్నారు. రెండు రాష్ట్రాల నుంచి కూడా వివిధ వివిధ జిల్లాల నుంచి కూడా వీరందరూ కూడా రావడం జరిగింది. అయితే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయానికి వచ్చిన తర్వాత శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు దీని మీద ఇమీడియట్గా స్పందించి అటు ఫోర్త్ టౌన్ సిఐ గారికి కానీ, డిఎస్పి గారికి, ఎస్పీ గారికి అందరికి కూడా మాట్లాడారు. అయితే వీరందరూ కూడా నెల్లూరులో ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, కానీ మిగతా వాళ్ళందరూ కూడా బయట వారు, చిన్న మధ్య తరగతి కుటుంబీకులు. ఏదో మనం ఒక 3.5 లక్షలు కడితే మనకేదో నెలకి ఇంత వస్తుంది, మన బతుకు తీరు ఏదో ఒక షాప్లో కూర్చొని చేసుకోవచ్చు అనే ఒక ఆలోచనతో వీరందరూ కూడా చేయడం జరిగింది. వీళ్ళందరూ చిన్న సన్నకారు వారు కాబట్టి, వివిధ జిల్లాలకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల వారు కాబట్టి వారిని ఫోర్ట్ టౌన్ సిఐకి ఒకసారి కంప్లైంట్ ఇచ్చి మనం కూడా అక్కడ దాకా పోయి వాళ్ళకు ఒక భరోసా కల్పించాలన్న ఉద్దేశంతో వారందరితో కలిసి ఈరోజు ఫోర్త్ టౌన్కి వచ్చాం. సిఐ గారికి పూర్తిగా వివరాలన్నీ కూడా వారు తెలియజేశారు. ఏంటి సమస్య, ఎందుకు మేము అందరం ఆందోళన చెందాల్సి వస్తుంది, ఎందుకు ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది, నిర్మల్ నుంచో తణుకు నుంచో ఎక్కడెక్కడి నుంచో విశాఖపట్నం, విజయనగరం, వివిధ జిల్లాల నుంచి వచ్చారు, ఎందుకు రావాల్సి వచ్చింది అనే దాని మీద పూర్తిగా వారికి చెప్పారు. అదేవిధంగా ఏదైతే ఈ గ్రామీణ హొం ఫుడ్స్ ఉందో దీనికి సంబంధించి ఎవరైతే ఇద్దరు ఎంప్లాయీస్ మాగుంట లేఅవుట్లో ఆఫీస్ ఉందో దానికి సంబంధించి ఇద్దరు ఎంప్లాయీస్ ను కూడా పోలీసు వారు ఇప్పటికే రికవరీ చేసి ఇక్కడ స్టేషన్ లో పెట్టున్నారు. అయితే ఇవన్నీ వీళ్ళు అందరూ కూడా వారితో మాట్లాడిన తర్వాత సిఐ గారితో ఇమీడియట్ గా సిఐ గారు స్పందించి ఆ ఓనర్తో కూడా ఫోన్లో మాట్లాడి రేపు ఉదయం మీరు అటెండ్ కావాలా, కాకుంటే చర్యలు తీవ్రంగా ఉంటాయి, వీళ్ళందరూ కూడా చిన్న చిన్న కార్యకర్తలు కూడా చెప్పడం జరిగింది. వారు రేపు ఉదయం వస్తా అన్నారు. వారు వచ్చిన తర్వాత వారు వీరు కలిసి ఒకసారి మాట్లాడుకొని దాన్ని ఎలా పరిష్కారం చేయాలో చేయమని చెప్పి కూడా పోలీసు వారిని రిక్వెస్ట్ చేసినాం. దానిలో భాగంగా ఈరోజు ఫోర్త్ టౌన్కి వచ్చి ఒక్కసారి వీళ్ళందరూ కూడా బయట వారు కాబట్టి ఏదో ఫోర్త్ టౌన్ పోండి కంప్లైంట్ చేయండి అని చేతులు దులుపుకునే విధానం కాదు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిది. అదేవిధంగా ఈ రోజు రాష్ట్రంలో ఉన్నది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ప్రతిరోజు కూడా వారంలో 2-3 రోజులు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నప్పుడు కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులు స్పందించాల్సిన అవసరం ఉంది, ఎక్కడ బాధితులున్నా వారి పక్షాన పోరాడాల్సిన అవసరం ఉందని ఏదైతే మా అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తారో దాన్ని కూడా మనం అందరం కూడా ఆదేశాలు పాటిస్తూ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు వీరందరినీ తీసుకొని ఫోర్ట్ టౌన్కు పోయి మాట్లాడిచ్చి వారికి తగు న్యాయం చేయవలసిందిగా ఫోన్లో కూడా మాట్లాడాం. వ్యక్తిగతంగా కూడా హాజరైతే వీరందరికీ కూడా ఒక భరోసా ఉంటది అనే ఉద్దేశంతో వచ్చి ఇక్కడికి వచ్చి వారంతా కూడా మాట్లాడాం. బహుశా రేపు ఉదయం ఒక కొలిక్కి వస్తుందని అనుకుంటున్నాం. రాని పక్షంలో చట్టపరంగా న్యాయపరంగా ఏమేమి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు కూడా పోలీసు వారు తీసుకుంటారు. న్యాయపరంగా కూడా వీరికి ఏదన్నా అవసరమైతే న్యాయపరంగా కూడా పూర్తిగా మా లీగల్ టీం వీరికి సహకరిస్తుంది. అన్ని విధాల వీరికి అండదండగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఉంటుందని మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తున్నాం. రేపు ఒక్కసారి మాట్లాడితే గానీ మనకు పూర్తిగా పిక్చర్ క్లియర్ గా రాదు. అది మాట్లాడిన తర్వాత అప్డేట్స్ కూడా.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దాం అంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.